హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ప్రతిరోజు భగవద్గీత శ్లోకాలు చెప్పుకుంటున్నాము కదా. మరి మొదటి అధ్యాయంలో పదకొండవ శ్లోకం వరకు కూడా పూర్తి చేసుకున్నాం. ఈ పదకొండు శ్లోకాలలో కూడా దుర్యోధనుడు పాండవ సైన్యాన్ని అలాగే కౌరవ సైన్యం గురించి భీష్మ పితామహుడితో ఎలా చెప్పాడు, ఏం చెప్పాడు అనే విషయాలను, అలాగే అసలు ఈ భగవద్గీత సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్పుతున్న కథనము, ఇవన్నీ కూడా మనం పదకొండవ శ్లోకం వరకు తెలుసుకున్నాము. మరి ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఎన్నో వీడియోస్ మన ఛానల్లో అయితే వస్తాయి. ఇక పన్నెండవ శ్లోకం. మరి పదకొండవ శ్లోకం వరకు కూడా దుర్యోధనుడు భీష్మ పితామహుడితో ఏం చెప్పాడు అనేది మనం తెలుసుకున్నాం. ఆ శ్లోకాలని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలంటే దుర్యోధనుడిలో కొంచెం పిరికితనం ఉంది, అలాగే కొంచెం భయం కూడా ఉంది అని మనం అయితే అర్థం చేసుకున్నాం. ఇప్పుడు పన్నెండవ శ్లోకం నుంచి పదమూడవ శ్లోకం, ఈ రెండు శ్లోకాల్లో కూడా ఏమిటి అనేది మనం తెలుసుకుందాము. సంజయ ఉవాచ తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః సింహనాదం వినద్యోచ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్. మరి భీష్మ పితామహుడు ఈ దుర్యోధనుల్లో ఉన్న పిరికితనం గమనించాడనమాట. మరి అంతే కదండి, ఎదుటి వాళ్ళు అంతమంది గొప్పవాళ్ళు ఉన్నారు, ఎంతోమంది మహారథులు ఉన్నారు, మన దాంట్లో చాలా తక్కువ మహారథులు ఉన్నారు అని దుర్యోధనుడు చెప్పాడు కదా ముందు వీడియోస్ ముందు శ్లోకాల్లో. మరి దాన్ని బట్టి కురువృద్ధుడును అత్యంత పరాక్రమవంతుడును అగు భీష్మ పితామహుడు ఈ దుర్యోధని పిరికితనమును గమనించాడంట. అలా గమనించి ఆయన ఏం చేశాడంటే దుర్యోధనుడిలో ఉత్సాహమును పుట్టించాలని అనుకున్నాడు. దానికోసం ఆయన ఏం చేశాడంటే ఒక సింహ గర్జనను చేసి గట్టిగా శంఖమును మ్రోగించాడంట. మరి అంతే కదండి, ఇప్పుడు మనం చూడండి, మన పెద్దవాళ్ళు లేదు మనం ఒక చదువుకునే ప్లేస్లో మన టీచర్స్ కానీ, మనం ఒక ఉద్యోగం చేసే దగ్గర కానీ, లేదా మన ఇంట్లో కానీ ఎక్కడైనా మనం గమనించుకుంటే ఎవరమైనా కొంచెం డిస్కరేజ్ అవుతున్నాము అంటే డిమోటివేట్ అవుతున్నాము, మనలో కొంచెం ధైర్యం తగ్గుతుంది. మనం ఒక పని చెయ్యాలి అనుకున్నప్పుడు ఆ పని చేయటానికి మనం ధైర్యం సరిపోవట్లేదు అనుకున్నప్పుడు మన పెద్దవాళ్ళు కానివ్వండి, మన చదువుకునే దగ్గర మన టీచర్స్ కానివ్వండి, ఇట్లా వాళ్ళు ఏం చేస్తారు అంటే మనల్ని కొంచెం మోటివేట్ చేస్తానికి ట్రై చేస్తారనమాట. అలాగే మనలో ఉన్న భయాన్ని పోగొట్టడానికి కూడా వాళ్ళు ట్రై చేస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ మరి భీష్మ పితామహుడు కురువృద్ధుడు అనమాట. ఆయన అందరికన్నా పెద్దవాడు కాబట్టి ఆయన ఏం చేయాలనుకున్నాడంటే దుర్యోధనలో కొంచెం ఉత్సాహాన్ని పుట్టించి ధైర్యాన్ని కల్పించాలి అని అనుకున్నాడు. దానికోసం గట్టిగా శంఖాన్ని మ్రోగించాడంట. మరి భీష్మ పితామహుడు శంఖాన్ని దుర్యోధనుని ఉత్సాహం కోసం శంఖం పూరించాడు. కానీ దానికి పర్యవసానంగా ఏం జరిగింది అంటే, తతశంఖాశ్చ భీర్యాశ్చ పణవానక గోముఖాః సహసైవాభ్యహన్భ్యంత సశబ్దస్తుములోభవత్. ఈ భీష్మ పితామహుడు శంఖనాదమును చేయగానే వెంటనే కౌరవసేనలోని వీరులందరూ కూడా ఒక్కసారిగా శంఖాన్ని ఊదారంట. అలాగే భేరీ తాడనము గావించారు. పణవ, ఆనక, గోముఖాది యుద్ధ వాయిద్యములు ఒక్కసారిగా మారుమ్రోగినవి. ఎవరేమి ధ్వనింపచేయుచున్నారో కూడా తెలియకుండా అంత క్రమశిక్షణ లేని గోలవలే తోచినదంట ఆ యుద్ధ స్థలమంతా కూడా. మరి ఈ భీష్మ పితామహుడు ఏదో కొంచెం దుర్యోధన్ని ఉత్సాహపరచాలని ఆయన ఏదో కొంచెం శంఖాన్ని మ్రోగిస్తే ఆ శంఖం మ్రోగిన వెంటనే కౌరవసేనలోని వాళ్ళందరూ కూడా శంఖాన్ని ఊదారంట. అలాగే భేరీ తాడనము అనేది ఒక ఇన్స్ట్రుమెంట్ అనమాట, అది కూడా వాయించారంట. అలాగే ఇంకా మిగిలిన యుద్ధ వాయిద్యాలన్నీ కూడా ఒక్కసారిగా ప్లే అయినాయి అంట, మోగించారంట. ఇక ఎవరు ఏది మోగించారు అనేది కూడా తెలియకుండా అన్నీ గోల గోలలాగా తోచిందంట ఆ యుద్ధ ప్రదేశం అంతా. మరి అంతే కదండి, ఒకరి తర్వాత ఒకరు మ్రోగిస్తే అది ఎవరు ఏం మోగించారు అనేది తెలుస్తుంది. ఒక నలుగురు ఒకేసారి మాట్లాడటం కానీ, ఒక నాలుగు రకాల వాయిద్యాలు అంటే ఇన్స్ట్రుమెంట్స్ అనేవి ఒక్కసారిగా కనుక ప్లే చేస్తే ఏమవుతుందండి, ఒక్కొక్కటిగా ప్లే చేస్తే వినసొంపుగా ఉంటాయి. కానీ నాలుగు కలిపి ఒకేసారి ప్లే చేసామనుకోండి, అంతా క్లమ్జీగా గోలగోలగా ఉంటుంది కదా. మరి అదే విధంగా ఇక్కడ జరిగిందని చెప్పి ఈ పదమూడవ శ్లోకంలో చెప్తున్నారు. మరి అంతటితో ఆగిపోయిందా? మరి కౌ భీష్ముడు మో శంఖం మోగించాడనే ఉద్దేశంతో కౌరవులందరూ కూడా వారి వారి యుద్ధ వాయిద్యాలను మోగించారు. మరి కౌరవులు యుద్ధ వాయిద్యాలను మోగించినప్పుడు మరి పాండవులు ఊరుకుంటారండి? మరి ఇప్పుడు ఇక్కడ ఏం జరిగింది, ఇంకా ఏం జరిగింది అనేది మనం తెలుసుకుందాం. తతశ్వేతైః హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదధ్మతుః. కౌరవసేన సద్దుమణిగిన తర్వాత అంటే మరి ఇద్దరు పాండవులు కౌరవులు ఇద్దరు మరి ఇద్దరు కూడా యుద్ధ భూమిలో యుద్ధం చేస్తున్నారు. మరి కౌరవులు మ్రోగించినప్పుడు పాండవులు మరి తగ్గ తగ్గాలి అని తగ్గరు కదండి. తగ్గాలంటే మరి వాళ్ళ సేన సద్దుమణిగిన తర్వాత పాండవ సేనలోని తెల్లని నాలుగు గుర్రములు పూంచబడిన ఒక రథం ఉందంట. అది ముల్లోకములను జయించగలిగిన రథమంట. మరి దాని యందు ఉన్నది ఎవరండి? శ్రీ వల్లభుడగు శ్రీకృష్ణుడు అర్జునుడు నిలిచి ఉన్నారు. ఈ ఇద్దరు కూడా రెండు దివ్య శంఖములను ధరించి వాళ్ళు కూడా రెండు శంఖాలను కూడా పూరించుచున్నారని చెప్పి ఈ పద్నాలుగవ శ్లోకంలో చెప్పుకుంటున్నాము. మరి ఏంటంటే మన ముందు మన ఆపోజిట్ ఇప్పుడు మనం ఎవరితో అయినా కూడా ఒక గేమే ప్లే అవుతూ మనం ఒక గేమ్ ఆడుతున్నాము లేదా ఒక యుద్ధం చేస్తున్నాము, ఒక పని ఏదైనా ఆపోజిట్లో చేస్తున్నప్పుడు ఎదుటి వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు ఒకటి చేశారు అంటే మనం తగ్గేదే లేదు అంటూ ఇక్కడ శ్రీకృష్ణుడు అలాగే అర్జునుడు కూడా ఇద్దరి శంఖాలు అంటే దివ్య శంఖములను కూడా ధరించి పూరించారని ఈ పదహే పద్నాలుగవ శ్లోకంలో చెప్పబడుతుంది. మరి తెలుసుకున్నాం కదండి పన్నెండు పదమూడు పద్నాలుగు శ్లోకాలు. మరి దుర్యోధనుడిని ఉత్సాహపరచటానికి భీష్ముడు ఏమి చేశాడు, ఆ భీష్ముడు చేసిన దానికి ప్రతిఫలంగా ఇంకా ఆ యుద్ధ భూమిలో ఏం జరిగింది అనేది కొంతవరకు మనం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఇరవయవ శ్లోకం అయిపోయే వరకు కూడా నేను ఒకటి నుంచి ఇరవై శ్లోకాల వరకు కూడా ఒకసారి మనం చదువుకుందామండి. దాంతో ఏంటంటే నేర్చుకునే వాళ్ళకు కూడా ఈజీగా నేర్చుకోగలుగుతారు. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. పశ్యైతాం పాండుపుత్రాణామాచార్య మహతీం చ మూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేణ ధీమతా. అత్ర శూరా మహేశ్వాసా భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః దృష్టకేతుశ్చేకితానః కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్కుంతిభోజశ్చ శైబ్యశ్చ నరపుంగవః.
యుధామన్యుశ్చ విక్రాంత ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః. అస్మాకం తు విశిష్టాయే తాన్నిబోధ ద్విజోత్తమ. నాయకా మమ సైన్యస్య సంజ్ఞార్థం తాన్ బ్రవీమి తే. భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితింజయః అశ్వత్థామా వికర్ణశ్చ సౌమదత్తిస్తథైవ చ. అన్యే చ బహవః శూరా మదర్థే త్యక్తజీవితాః నానాశస్త్రప్రహరణాः సర్వే యుద్ధవిశారదాః. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితం. అయనేషు చ సర్వేషు యథా భాగమవస్థితాః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. తస్య సంజనయన్ హర్హం తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః. సింహనాదం వినద్యోచ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్. తతః శంఖాశ్చ భేర్యశ్చ పణవానకగోముఖాः సహసైవాభ్యహన్యంత ససద్ధస్తు ములోభవత్. తతః శ్వేతైర్హయైర్యుక్తే महति స్యందనే స్థితౌ మాధవः పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదధ్మతుః. పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మావృకోదరः. అనంతవిజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః నకులः సహ దేవశ్చ సుఘోషమణిపుష్పకౌ. కాశ్యశ్చ పరమేశ్వాసः శిఖండీ చ మహారథः దృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకిశ్చాపరాజితः. ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వశః పృథివీపతే. సౌభద్రశ్చ మహాబాహుః శంఖాన్ దద్ముః పృథక్ పృథక్. సఘోషోదార్తరాష్ట్రాణాం హృదయాని వ్యధారయత్. నభశ్చ పృథివీం చైవ తుములోభ్యనునాదయన్. అథ వ్యవస్థితాన్ దృష్టా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః.